ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా స్థానికుడైన రఘురాం రెడ్డి పేరును కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఇన్నాళ్లు స్థానికేతరులు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు రెడ్డి వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం వెనుక వ్యూహం ఏంటి? అభ్యర్థి ఎవరైనా ఖమ్మంలో గెలుస్తామన్న ధీమానే కారణమా?
సంప్రదాయానికి భిన్నంగా ఖమ్మం ఎంపీ అభ్యర్థిని ఎంపిక చేసింది కాంగ్రెస్. గత కొన్ని రోజులుగా టికెట్ ఎవరికిస్తారో అన్న చర్చ తీవ్రస్థాయిలో సాగింది. మంత్రుల కుటుంబ సభ్యులతో పాటు కొంతమంది లోకల్, నాన్ లోకల్ నేతల పేర్లు కూడా తెరపైకొచ్చాయి. అయితే పలువురి పేర్లను పరిశీలించిన అధిష్టానం చివరికి రామసహాయం రఘురాంరెడ్డి పేరును అధికారికంగా ప్రకటించింది. ఇన్నాళ్లు స్థానికేతరులు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు ఖమ్మం టికెట్ ఇవ్వగా ఈసారి మాత్రం రెడ్డి సామాజిక వర్గం వైపు కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపింది. నిజామాబాద్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావును ఇక్కడ బరిలో దించుతున్నారని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ సాగింది. ఢిల్లీ స్థాయిలో ఆయన పేరు కన్ఫర్మ్ అయిందన్న సమాచారం కూడా జిల్లా నేతలకు అందింది. అయితే చివరి నిమిషంలో ఎవరూ ఊహించని పేరు తెరపైకొచ్చింది. ఆయనే రామసహాయం రఘురాంరెడ్డి.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఖమ్మం లోక్సభ స్థానానికి తొలిసారి పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు జరిగాయి. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేడు సార్లు ఎన్నికలు నిర్వహించగా కాంగ్రెస్ అభ్యర్థులే పదకొండు సార్లు గెలిచారు. మిగతా ఆరు సార్లు ఇతర పార్టీలకు చెందిన అభ్యర్థులకు పట్టం కట్టారు. గెలిచిన పది మందిలో ఐదుగురు స్థానికేతరులు. అయితే ఈసారి స్థానికుడైన రఘురాంరెడ్డికి టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా రెడ్డి సామాజిక వర్గ వ్యక్తికి టికెట్ కేటాయించడంతో కాంగ్రెస్ పార్టీ వ్యూహమేంటి అన్నదానిపై చర్చ జరుగుతోంది. రఘురాంరెడ్డి లోకల్ కావడం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు కావడంతోనే టికెట్ ఇచ్చారా, లేక ఉమ్మడి ఖమ్మంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టు ఉండడంతో అభ్యర్థి ఎవరైనా సరే గెలిచేస్తారు అన్న ధీమాతో రెడ్డి వర్గానికి టికెట్ కేటాయించారా అన్న చర్చ జరుగుతోంది. తెలంగాణలోని పదిహేడు ఎంపీ స్థానాలకు గాను పద్నాలుగు మంది అభ్యర్థుల్ని కాంగ్రెస్ ప్రకటించినప్పటికీ మూడు స్థానాల్ని మాత్రం ఇంకా పెండింగ్లోనే పెట్టింది. ప్రధానంగా ఖమ్మం సీటును అటు మంత్రుల కుటుంబ సభ్యులు, ఇటు సీనియర్ నేతలకు కేటాయించాలని కోరడం అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఖమ్మం జిల్లా మంత్రులతో ఇప్పటికే పలుమార్లు చర్చించిన అధిష్టానం పెద్దలు రఘురాం రెడ్డి పేరును ఫైనల్ చేశారు. కాంగ్రెస్ మార్క్ తాజా రాజకీయం విశ్లేషకులకు సైతం అంతుపట్టట్లేదు. కమ్మ వర్గానికే అక్కడ పట్టు ఉంది అన్నది అందరికీ తెలిసిన విషయం. మిగతా ఎంపీ స్థానాలు వేరు, ఖమ్మం వేరు. కానీ ఇక్కడ సరికొత్తగా రెడ్డి వర్గానికి చెందిన వ్యక్తిని బరిలోకి దించి సాహసం చేస్తోంది కాంగ్రెస్. అయితే దీని వెనుక లెక్కేంటి, ఫలితం ఎలా ఉండబోతుంది అన్నది తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.